తదుపరి ఏఎంసి.
మీరు ఇంటింటికి పోయిందనో అమ్మ ఈ పథకాలన్నీ ఎత్తేస్తారు, దయచేసి.
వాలంటీర్ల ద్వారా ప్రతి ఒక్క కుటుంబానికి అర్హులైన ప్రతి ఒక్క వ్యక్తులకు కానీ వారికి ఏ ఏ పథకాలైతే కావాలో అందరికీ కూడా ఈ వాలంటీర్ వ్యవస్థ ద్వారా వారికి అందరికీ అందించడం జరుగుతుంది. మరియు ముఖ్యంగా వాలంటీర్లు గత కొన్ని సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం వారు మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మీరు ఇప్పుడు మనకి ఇది ఎన్నికల సంవత్సరం, మీరు చేసిన ఈ సేవలు, మీరు మీరు చేసిన ఈ కృషిని మరొక్కసారి మనం గుర్తించుకుంటూ మీకు ఈ సేవా రత్నాలు, సేవా వజ్రాలు ఇవ్వడం జరుగుతూ ఉంది. అదేవిధంగా మీరు గత కొన్ని సంవత్సరాలుగా ఎలాగైతే మన ప్రభుత్వ పథకాలని అర్హులైన ప్రతి కుటుంబానికి మీరు చే చేర్చారో వారందరికీ కూడా ఇప్పుడు మీరు మరొకసారి ప్రతి ఇంటికి ప్రతి ఇంటికి మీరు డోర్ టు డోర్ తిరిగి
మనకన్నా ఎక్కువ సర్వీస్ చేస్తున్నారు. జగనన్న గారు కూడా మీకు పూర్తిగా మనకన్నా కార్యకర్తల కన్నా మీకు నమ్మకం నమ్మకంతో మీకు అందరికీ అందుబాటులో ఉంటారు. మీరు ఇప్పుడు రాబోయే ఎలక్షన్లో రేపు నెల రేపు నెల ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చేస్తుంది. తర్వాత తర్వాత మీరు కొంచెం దూరం అవుతారు మాకే, అయినా కానీ దూరం.
ఇప్పుడు అందరూ కూడా చప్పట్లతో ఒకసారి వాళ్ళకు అభినందనలు తెలపండి.
మిగిలిన వారందరూ కూడా మీకు సచివాలయాల్లో, మీకు సంబంధించినటువంటి సచివాలయాలు, మీ సెక్రటరీస్, మీ వాళ్ళ పరిధిలో ఉన్నటువంటి కౌన్సిలర్ల ఆధ్వర్యంలో మీకు సన్మాన కార్యక్రమం జరుగుతుంది.
ఏదైతే ఇక్కడ వజ్ర రత్న వచ్చినటువంటి వారికి నేను సన్మానం చేస్తున్నానో, అదేవిధంగా ఎవరైతే వజ్ర సేవ మరియు సేవ వచ్చిన వాళ్ళందరూ కూడా, అందరికీ కూడా అన్ని సచివాలయాల్లో ఉండే కౌన్సిలర్లు, అధికారులు, మీరందరూ కూడా వాళ్ళని పిలిచి ప్రత్యేకంగా సన్మానం చేయాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటా ఉన్నా. అందరూ రావాలా? సినా సినా ఫుల్ ఫోటో రావాలా?
నేడు నేడు వాలంటరీ సత్కారానికి హాజరైన గౌరవనీయులైన ఎమ్మెల్యే ఎన్ వెంకటగౌడ అన్న గారికి, వైస్ పలమనేరు మున్సిపల్ చైర్మన్ గారికి, మండి సుధాన్న చాముండేశ్వరి గారికి, పలమనేరు పట్టణ కన్వీనర్ జాఫర్ అన్న గారికి, సచివాలయ సిబ్బందికి, నా తోటి వాలంటీర్లకి అందరికీ నా నమస్కారము. నేను నా పేరు కె గణేష్. నేను గంటావూరు సచివాలయంలో గత నాలుగున్నర సంవత్సరంగా వర్క్ చేస్తున్నాను. నాకు నేను కష్టపడిన దానికి గాను ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు, మన వెంక వెంకట గౌడన్న గారు నన్ను గుర్తించి సేవా వజ్ర అవార్డు ఇవ్వడం నాకు చాలా సంతోషంగా ఉంది. నేను ప్రజలకు ప్రతి సంక్షేమ పథకాన్ని ఇంటికి అందించడంలో ముఖ్య పాత్ర పోషించాను. ఫస్ట్గా ముఖ్యంగా ఒక పాయింట్, నేను పెన్షన్ కానుక తెల్లవారి మూడు గంటల నుంచి ఐదు గంటల లోప ప్రతి నెల కంప్లీట్ చేసిన దానివల్లే నాకు ఈ సేవా వజ్ర అవార్డు రావడం నాకు చాలా సంతోషంగా ఉంది. నేను ముఖ్యమంత్రిగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి, మన మన ఎన్ వెంకటగౌడ అన్న గారికి, మా జాఫర్ అన్న గారికి ఎప్పుడు రుణపడి ఉంటానని నేను కోరుకుంటున్నాను.
ఈరోజు పలమనేరు పట్టణంలో మా వాలంటీర్ల వందనం కార్యక్రమానికి విచ్చేసినటువంటి వేదిక మీద ఉన్నటువంటి అందరికీ, పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అధికారులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, సచివాలయ ఉద్యోగస్తులందరూ విచ్చేశారు, వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు.
ముఖ్యంగా వాలంటీర్లందరినీ కూడా ఏ రోజైతే గౌరవ ముఖ్యమంత్రి గారు మీకు అందరికీ కూడా బిరుదు ప్రకటించారో ఆ రోజు నుంచి కూడా నేను వాలంటీర్లు ఇప్పుడు ఎవరిని కూడా వాలంటీర్ అని పిలవట్లేదు. మా గౌరవ ముఖ్యమంత్రి గారు ఎంతో మంది మంత్రులు, ఎంతో మంది శాసనసభ్యులు, ఎంతో మంది మంత్రులు, కౌన్సిలర్లు, సర్పంచ్లు, ఎంపీటీసీలు, వివిధ రకాల చైర్మన్లు ఉన్నా వాళ్ళెవరికి ఇవ్వలేనటువంటి బిరుదు ఆయన గుండెల్లో స్థానాన్ని మీకు కల్పించాడు. ఆ బిరుదే బ్రాండ్ అంబాసిడర్స్. నిజమా కాదా? జగన్మోహన్ రెడ్డి గారు సాక్షాత్తు ముఖ్యమంత్రి గారే మీరే నా బ్రాండ్ అంబాసిడర్స్ అని చెప్పాడు. అంటే మీరు ఆలోచించాలి. గౌరవ ముఖ్యమంత్రి గారు రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని నేను అని ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత శ్రీకారం చుట్టినటువంటి మీరు ఈరోజు బ్రాండ్ అంబాసిడర్గా గుర్తించాడు అంటే రాబోయే రోజుల్లో మీకు ఇంకా ఎంత గౌరవప్రదమైనటువంటి స్థానాన్ని కల్పిస్తారో మీరు ఆలోచించుకోండి అని తెలియజేస్తా ఉన్నా. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే మీకు ఇచ్చేది ఏదో మీ కుటుంబానికి సరిపడే జీతం ఇవ్వట్లేదు, ఫోన్లే సంతోషంగా ఉందామనే అంత జీతము ఇవ్వట్లేదు. మీకు ఇచ్చే వేతనం గౌరవ వేతనం కింద అతి తక్కువ వేతనానికి ఎన్నో కష్టాలు, ఎన్నో అవమానాలు భరించి మీరు ప్రభుత్వానికి, ప్రజలకు సేవ చేస్తున్నటువంటి ఘనత ఈ బ్రాండ్ అంబాసిడర్లు కూడా నేను గొప్పగా తెలియజేస్తానని గుర్తుపెట్టుకోండి. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే స్థానికంగా కావచ్చు, సాక్షాత్తు మాజీ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు పద్నాలుగు సంవత్సరాలు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉండి ఇంత కూడా జ్ఞానం లేకుండా కష్టపడి పనిచేస్తున్నటువంటి మా బ్రాండ్ అంబాసిడర్ని అనేక రకమైనటువంటి అనుచిత వాక్యాలు చేసి అవమానాలు చేశాడు. కాబట్టి నేను మీకు అందరికీ కూడా ఒకటే తెలియజేస్తా ఉన్నా, ఆయన మిమ్మల్ని బ్రోకర్లు అన్నాడు, మూటలు మోసేవాళ్ళు అన్నారు, దొంగలు అన్నారు, అన్నాడా లేదా?
నిజం చెప్పండి. ఆఖరికి మొన్నటికి మొన్న మేము అధికారంలోకి వస్తాం, వాలంటీర్లు అందరినీ కూడా తీసేస్తాం అన్నాడా లేదా? ఆ మాట విన్న వాళ్ళందరూ చేతులు పైకెత్తండి చూద్దాం. ఎవరైనా విన్నారా? వినలేని వాళ్ళు మాత్రం చేతులు పైకెత్తండి. వినింటే చేతులు పైకెత్తండి, వినింటే ఖచ్చితంగా మీరు చేతులు పైకెత్తండి. న్యాయమేనా ఆయన మాట్లాడొచ్చా ఇలాంటి మాటలు? నిజం చెప్పండి. మీరు ఎంత కష్టపడుతున్నారు? నిద్ర లేస్తే సెక్రటరీ ఒక మెసేజ్ పెడతాడు, ఆరు గంటలకు ఒక మెసేజ్ వస్తుంది. పడి లేచి బ్రష్ చేసుకుని పరిగెత్తిపోయి ఆ పని చేస్తూ ఉంటాడు. పదకొండు గంటలకి విఆర్ఓ ఇంకో మెసేజ్ పెడతాడు. ఆ పని పూర్తి కాకముందే హెల్త్ డిపార్ట్మెంట్ నుంచి ఫీవర్ సర్వే చేయండి అంటాడు. నిజమా కాదా తల్లి? నిజం చెప్పండి. ఇన్ని కష్టాలు పడి ప్రజల కోసం సేవ చేసి అతి తక్కువ జీ జీతంతో కష్టపడి పనిచేస్తూ ఉంటే, సేవ చేస్తూ ఉంటే ఆ పెద్ద మనిషి ఈ మాటలు మాట్లాడచ్చా? సరే పోనీ, నేను మిమ్మల్ని అందరినీ అడుగుతున్నా తల్లి, నాన్న మీరు చెప్పండి, ఈ రోజు వరకు నేను శాసనసభ్యుడిగా నాలుగు సంవత్సరాల పది నెలలైంది. ఏ బ్రాండ్ అంబాసిడర్నైనా సరే ఒక ఇంత అవమానంగా మాట్లాడానా? మీ గౌరవం ఎక్కడైనా తగ్గించానా? మీరు పడే కష్టం చూస్తే నాకే గుండె తరుక్కుపోతుంది. అంత కష్టపడతా ఉంటారు. ఎందుకు ఈ మాట చెప్తానంటే, నేను వార్డులోకి వచ్చినప్పుడు పాపం నాతో పాటు తిరిగారు. కొంతమంది అయితే మహిళా మనులు చిన్న బిడ్డలు ఎత్తుకుని కూడా తిరిగారు పాపం. వాళ్ళు హ్యాట్సప్ చెప్పాలా, అంత కష్టపడుతున్నారు. కనీసం ఇంగిత జ్ఞానం లేకుండా ఒక ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి మీలాంటి వాళ్ళ గురించి మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్ అని నేను అడుగుతా ఉన్నా. పోనీ ఎవరికైనా సరే మనం తెలుగుదేశం వాళ్ళకి ఏమైనా పథకాలు ఇవ్వట్లేదా? పోనీ నేను ఎప్పుడైనా చెప్పానా మీకు ఎవరికైనా తెలుగుదేశం వాళ్ళకి పథకాలు ఇవ్వద్దండి కానీ, లేదా సాక్షాత్తు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారా ఎవరికైనా ఇవ్వద్దండి? ఈరోజు అన్ని పథకాలు పొందుతూ అదేవిధంగా అన్నీ తీసుకొని ఈరోజు మిమ్మల్నే బెదిరించే పరిస్థితి వచ్చింది వాళ్ళు. నిజమా కాదా? ఇది ఎంతవరకు కరెక్ట్ అని నేను అడుగుతా ఉన్నా. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత సచివాలయాలు ఏర్పాటు చేశారు, సచివాలయ ఉద్యోగాలు ఏర్పాటు చేశారు. అంతకుముందు ఎంతో మంది ముఖ్యమంత్రులు ఉన్నారు, ఏ ముఖ్యమంత్రి చేయలేకపోయారు. వాస్తవమా కాదా? వాలంటీర్ వ్యవస్థను ఎవరు తీసుకోరాలేకపోయారు. గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రజలకు అనేక సేవలు అందించాలనే ఒక ఆలోచనతో ఈ వ్యవస్థను తీసుకొస్తే నోటికి ఎక్కడ పడితే అక్కడికి మాట్లాడుతున్నటువంటి ప్రత్యర్థులు కానీ ప్రతిపక్ష నాయకులు కానీ మొన్న ఏకంగా మిమ్మల్ని ఈ ఎన్నికల్లో మేము అధికారంలోకి వస్తే వాలంటీర్స్ అందరినీ తీసేస్తామని చెప్పడం నిజంగా నాకు చాలా బాధాకరమైంది. ఎందుకంటే ఎవరి గురించి నేను చెప్పాల్సిన పని లేదు, నా గురించి నేను చెప్తా. నేను ప్రతిరోజు ఏ రోజు వార్డులో తిరిగినా మీరందరూ నాతో పాటు తిరిగారు. మీ కష్టమేమో తెలుసు, మీ బాధ ఏమో తెలుసు, మీరు పడుతున్నటువంటి ఇబ్బందులేమో కూడా నాకు తెలుసు. దానికోసం మీరు ఒక్కటే గుర్తుపెట్టుకోండి, గౌరవ ముఖ్యమంత్రి గారు మీరు చేసినటువంటి సేవ కోసం మీకు అనేక బిరుదులు ఇస్తూ మిమ్మల్ని ప్రోత్సహించాలని ఈ వాలంటీర్లకు వందనం అనే కార్యక్రమం పెట్టి ఎవరైతే బాగా కష్టపడి పనిచేసింటారో, అంటే ఒక నిమిషం తేడా ఉన్నా కూడా వాళ్ళు ముందొస్తారు. అలాంటి వాళ్ళు వజ్రాకి వెళ్తారు, మిగిలిన వాళ్ళు రత్నాకు వస్తారు, ఇంకొంచెం ఎక్కువ ఇంట్లో పని ఉండే వాళ్ళు సేవాకు వస్తారు. అంతే కదా. ఇక్కడ సేవ వచ్చినా రత్న వచ్చినా వజ్ర వచ్చినా మీ పని మీరు చేసే చేసింటారు. కాకపోతే వాళ్ళు కొంచెం ఫ్రీడమ్ ఉంటుంది. పన్నెండు గంటల ఒక నిమిషానికి పెన్షన్ ఇచ్చింటాడు, అట్లాంటి వాళ్ళకి వజ్రా వచ్చింటుంది. పన్నెండు గంటల రెండు నిమిషాలకి పెన్షన్ ఇచ్చింటాడు, అట్లా వాళ్ళకి రత్న వచ్చింటుంది. పొద్దున్నే ఆరు గంటలకు ఇద్దాం లేదు ఇచ్చింటాడు, సేవ వచ్చింటుంది. అంతే కదా తేడా. ఇంత కష్టపడతా ఉంటే చంద్రబాబు నాయుడు ఇలా మాట్లాడడం దారుణమని నేను ఖండిస్తా ఉన్నా. మీరందరూ గుర్తుపెట్టుకోండి, ఆయన ముఖ్యమంత్రి అయితే మిమ్మల్ని తీసేస్తాడంట. దానికి మీరేం చేస్తారో మీరే సమాధానం చెప్పాలా. ఆయన్ని ముఖ్యమంత్రిని చేస్తారా లేదా ఆయన్ని మీరు తీసేస్తారా అని గట్టిగా చెప్తే నేను గట్టిగా చెప్పాలా? ఆయన తీసేస్తాం కదా మనం అందరూ కలిసి గట్టిగా గుర్తుపెట్టుకోండి. ఎందుకు ఈ మాట చెప్తా ఉన్నానంటే, ఆయన వస్తే ఈ కుటుంబాల్లో అన్ని కుటుంబాల్లో విషాదాన్ని నింపుతాడు. నిజమా కాదా? మళ్ళీ జగనన్న ముఖ్యమంత్రి అయితే ఒక సాఫ్ట్వేర్ ఉద్యోగిని తలపించేటువంటి బ్రాండ్ అంబాసిడర్ని స్థాపిస్తాడు, గుర్తుపెట్టుకోండి నేను చెప్తా ఉన్నా. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల ఇరవై నాలుగులో వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని నేను అని ప్రమాణ స్వీకారం చేస్తాడో ఆ రోజు నుంచి మీ దశ దిశ అన్ని మారి ఈ బ్రాండ్ అంబాసిడర్లు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా ఉన్నత స్థాయికి పోతారు, ఉన్నత అవకాశాలు కల్పిస్తాడు జగన్మోహన్ రెడ్డి గారు. గుర్తుపెట్టుకోండి. కల్పించేదే కాదు, ఒక సాఫ్ట్వేర్ ఉద్యోగిని కల్పించి అతనితో పోటీగా మీరు మీ ఊర్లలో కానీ మీ వార్డులో కానీ మీరు మీకు ఆ గౌరవం ఉంటుందని కూడా మీకు తెలియజేస్తా ఉన్నా. ఇంకా ముఖ్యమైనటువంటి విషయం గుర్తుపెట్టుకోండి, రేపొద్దున్న ఎవరైనా అబ్బాయిలకు అమ్మాయిలు ఇవ్వాలంటే కూడా పక్కింట్లో సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఉన్నాడు అనుకో, వాళ్ళు కోరుకునేది ఒకటే కోరుకుంటాడు, జగనన్న బ్రాండ్ అంబాసిడర్ ఉంటే నేను అమ్మాయిని ఇస్తాను నాయన, సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఉంటే నేను ఈయనని చెప్తాడు. ఎందుకు చెప్పండి? జగనన్న మిమ్మల్ని అంత బాగా చూసుకుంటాడు, గుర్తుపెట్టుకోండి నేను తెలియజేస్తా ఉన్నా. జగనన్న మిమ్మల్ని అంత బాగా చూసుకుంటాడు, నిజమా కాదా నేను చెప్పేది? ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, సాఫ్ట్వేర్ ఇంజనీర్ పాపం ఓ చెన్నైకో ఓ హైదరాబాద్కో బెంగళూరుకో పోయి కష్టపడాలి పాపం, అతనికి మనకన్నా ఎక్కువ కష్టాలు ఉంటాయి. మీరు బ్రాండ్ అంబాసిడర్ అంటే జగనన్న బ్రాండ్ అంబాసిడర్ ఊర్లోనే ఉంటాడు, ఇంట్లోనే ఉంటాడు, నా కూతుర్ని ఇస్తే ఇంట్లోనే ఉంటుంది, ఎక్కడ ఏ ఇబ్బందులు ఉండవు, వాళ్ళకేమైనా కష్టం వస్తే జగనన్న చూసుకుంటాడు అని ఆలోచిస్తాడు మీకు బిడ్డనిచ్చే మామ అత్త, గుర్తుపెట్టుకోండి అని తెలియజేస్తాను. కాబట్టి మీరు అందరూ కూడా ఒక్కటే ఒకటి గుర్తుపెట్టుకోవాలా, ఇంతవరకు ఎప్పుడు కూడా రాజకీయాల్లో మిమ్మల్ని నేను ఇన్వాల్వ్ చేయలేదు. ఏ పథకాల విషయంలో కానీ ఏ సంక్షేమ విషయంలో కానీ మిమ్మల్ని ఇలా చేయండి అలా చేయండి అని చెప్పట్లేదు. కానీ ఇప్పుడు చెప్పాల్సి వస్తా ఉంది, ప్రతిపక్ష నాయకులు మాట్లాడుతున్నటువంటి మాటలకు నేను మిమ్మల్ని జాగ్రత్తగా ఉండండి, జాగ్రత్త పడండి అని చెప్పే సమయం ఆసన్నమైంది అని తెలియజేస్తా ఉన్నా, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే పొరపాటున ఇంతమంది కుటుంబాలు రోడ్డున పడితే ఏమైతాయో మీరు ఆలోచించుకోండి. వాళ్ళు వస్తే జన్మభూమి కమిటీ పెట్టుకుంటాడు, తెలుగుదేశం పార్టీ అధికారంకి వస్తే ఊరికి ఒకడో ఇద్దరు మాత్రమే బాగుపడతాడు. జగనన్న ముఖ్యమంత్రి అయితే ఊరంతా బాగుపడతారు, గుర్తుపెట్టుకోండి మీకు తెలియజేస్తా ఉన్నా. ఒక్కటే మా బ్రాండ్ అంబాసిడర్లు అందరికీ కూడా మళ్ళీ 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 తెలియజేస్తా ఉన్నా, మనం అందరం కూడా జగనన్నను ముఖ్యమంత్రి చేసుకోవడానికి నా వంతు నేను కృషి చేయడానికి కష్టపడడానికి సిద్ధంగా ఉన్నా, మీరు సిద్ధమానని అడుగుతా ఉన్నా. ఇది గుర్తుపెట్టుకొని మీరు అందరూ కూడా రాబోయే రోజుల్లో మీకు జరిగినటువంటి అవమానం, మిమ్మల్ని మిమ్మల్ని అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి వారికి బుద్ధి చెప్పే సమయం ఆసన్నమైంది అని తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరికి మా బ్రాండ్ అంబాసిడర్లకి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేసుకుంటూ, ఎవరైతే ఈరోజు వజ్ర మరియు రత్న విచ్చేసినటువంటి వారికి మరియు రానటువంటి సేవ నేను చెప్పాను కదా, ఒక ఐదు నిమిషాలు గంట లేట్ డిఫరెన్స్ ఉంటుంది తప్ప పనిలో మాత్రం ఏమీ తేడా ఉండదు. పూర్తిగా మీరు పనిచేసింటారు, వాళ్ళు పనిచేసింటారు. కాబట్టి ప్రతి ఒక్కరికి అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. మరీ ముఖ్యంగా మీకోసం నేను భోజనం ఏర్పాటు చేశాను, ఎవరికి చెప్పలేదు, ఇప్పుడే చెప్తా ఉన్నా. మీరు అందరూ భోజనం చేసుకుని ఇళ్ళకి పోవాలి, గుర్తుపెట్టుకోండి, సరేనా? అందరూ భోజనం చేసుకొని కింద ఇండ్లకు పోండి, ఓకేనా? సరే, Thank you.
Thank you sir.